అందరికీ నమస్తే. Welcome back to మన అందరికీ ఇష్టమైన ఉత్తరాంధ్ర ముచ్చట్లు. ఇక ఇవాల్టి మన ఉత్తరాంధ్ర ముచ్చట్లు చూసే కంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అలాగే ఆల్ అనే ఆప్షన్ యాక్టివేషన్లో ఉంచుకోవాల్సిందిగా ఇంకోసారి గుర్తు చేస్తున్నాను. ఇక ఇవాల్టి మన ఫన్నీ ఎపిసోడ్స్లోకి వెళ్ళిపోదాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం గాయత్రి గారు.
ఎందుకు
అంటే అంటే మనం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇప్పటి నుంచి ఎలాగో మనం ఎంచక్కటి కంట్రీ లాంగ్వేజ్ మాట్లాడుకోబోతున్నాం కదా, ఈలోపు కాస్త పాలిష్డ్గా కాసేపు మాట్లాడుకుందామని అంతే.
ఏంటి షాక్? అలా అంటారా?
హాయ్ గాయత్రి.
హాయ్ అమ్మా.
హలో అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీకోసం ఒక ఇరుకైనటువంటి ఒక ఇష్యూతో మేము ముందుకు వచ్చేసానండి.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
ఏంటో ఆ ఇష్యూ? సరే, దానికంటే ముందు నేను ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా.
చెప్పమ్మాయి.
నాకు ఒక టూ డేస్ లీవ్ కావాలి.
Two days leave. కాంపది సింహాచలంగానే వెళ్తావేట?
ఎలా అసలు ఎలా ఇది మీకు సాధ్యం?
ఇది పేపర్ లీక్ అని నాకు కూడా తెలుసు. ఎందుకంటే వెళ్తున్నావు అయితే
అదేదో మీరు ఇస్తే.
అయితే నేను సింహాచలంలో చూసిన ఒక విషయం చెప్పేస్తాను, మరెందుకు చెప్పిన తర్వాత కూడా నీకు వెళ్ళాలనిపిస్తే వెళ్ళు.
అలా అంటారా? అయితే అదేంటో వినాలని చెప్పండి మరి.
అదే మరి.
చిటికలే. ఈ చిటికలేంటి? చప్పట్లు రెగ్యులర్, చిటికలు వెరైటీ.
ఇది ఒక విచిత్రమైన విషయం అండి. ఎందుకంటే సింహాచలం మనకి మా ఏరియాకి చాలా దగ్గర, మా ఏరియాలోనే సింహాచలం దగ్గర ఏదో ఒక పని మీద ఒక మ్యూజిక్ ఈవెంట్ కోసం నేను వెళ్ళానండి. నేను అక్కడ ఒక మ్యూజికల్ నైట్ కోసం వెళ్ళాను సింహాచలం. వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా మ్యూజికల్ నైట్ అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత దర్శనం ఇస్తారు. దర్శనం అయిన తర్వాత మ్యూజికల్ నైట్ అవుతుందన్నమాట. ఆ దర్శనం కోసం స్పెషల్ దర్శనం ఇస్తారు కళాకారులకి. ఆ స్పెషల్ దర్శనం వెళ్ళి వచ్చిన తర్వాత భోజనం అది చేసి రెడీ అయ్యి మళ్ళీ స్టేజ్కి వెళ్తాం అనమాట. నాకు పాడుతున్నంతసేపు ఆ దర్శనంలో నేను ఎదుర్కొని ఇప్పుడు మీకు చెప్పబోయే ఇన్సిడెంటే నాకు గుర్తుకొచ్చి ఒకదానికొకటి పాడేస్తానేమో అన్నంత నవ్వు వస్తూనే ఉంది. ఒకదానికొకటి పాడేస్తే ఒకదానికొకటి పాడేస్తే వెంటనే దిగి ఇంటికి వెళ్ళిపోవడమే స్టేజ్ దిగి. ఎందుకంటే నేను మరి పాడలేను అలాగా, తప్పులు మరి పాడకూడదు కదా, ఒక స్థాయికి వచ్చాక తప్పులు పాడకూడదు. అలాంటి పరిస్థితిలో నన్ను నెట్టేసినటువంటి ఒక ఇష్యూ చెప్తాను చూడండి.
కళాకారుల ప్రత్యేక దర్శనం ఉంది.
హ్మ్.
పేరుకి ప్రత్యేక దర్శనం, ఇంచుమించుగా ఒక వంద మంది ఉంటారు, అందులో మనం కూడా ఉంటాం, వెళ్తూ ఉంటాం.
హ్మ్.
అదే హాయి కూడా ఒక రకంగా, ఎందుకంటే దేవుడి దగ్గర స్పెషాలిటీ ఏంటంటే అందరూ ఒకటే.
అవును. హ్మ్. హ్మ్.
అలా వెళ్ళడాన్ని నేను ఇష్టపడతాను. అందువల్ల అలా వెళ్ళినప్పుడు నేను మా టీం అందరం కూడా వరుసగా ఉన్నాము. అమ్మ మీరు ఇటు నుంచి వచ్చేయండి, ఇటు నుంచి వచ్చేయండి అని చెప్పి కొంత స్పెషల్ చూపించారు రెండు తప్ప. మన దేవాలయ దేవాలయ నిర్వాహకులు వాళ్ళకి నమస్కారం. ఆ మేలో ఆ ఎండల్లోనూ చికాకు చికాకుగా ఉంటుంది. అసలే మాకు సముద్రాలు నదులు ఉండడం వల్ల చెమట విపరీతంగా పడేస్తుంది, స్వెట్టింగ్,
It's a chala clear sky. Surya is manding, it's too hot, చెమట coating, time is up, bad light.
Humidity చాలా ఎక్కువ ఉంటుంది. అది అట్టట మళ్ళించేస్తున్నారు, దారి మళ్ళించి షార్ట్ చేస్తున్నారు అనమాట. మాతో పాటు లైన్లో చేరిన ఒక యువ జంట ఉన్నారు. వాళ్ళు అప్పటికే మంచి నున్నగా ఉన్నాయి, అంటే గుండు కొట్టించుకుని ఉన్నారు వాళ్ళు. ఆల్రెడీ ఆల్రెడీ తలనీలాలు సమర్పించుకుని ఉన్నారు స్వామివారికి. వాళ్ళకి ఒక పిల్లవాడు ఉన్నాడు, భార్యాభర్త ఒక పిల్లవాడు. ఆ పిల్లవాడేమో ఒక నాలుగేళ్ల వయసు ఉన్న పిల్లవాడు. ఆ పిల్లవాడికి కూడా కొట్టించారు, గుండు కొట్టించారు, తలనీలాలు ఇచ్చేసారు అనమాట మొత్తం. ఆవిడ ఇచ్చేసింది తలనీలాలు, ఆయన ఇచ్చేసాడు, బాబు ఇచ్చే ముగ్గురు ఇచ్చేశారు. అయితే ఆ పిల్లాడు ఎత్తుకోవడానికి తక్కువ, నడవడానికి ఎక్కువగా ఉన్నాడు. అంటే నాలుగేళ్ల పిల్లాడి మాత్రం వయసు వచ్చేసింది, ఎత్తుకోలేరు, వాడు నడవలేకపోతున్నాడు. అప్పటికి ఎంతసేపటి నుంచి నడిపిస్తున్నారు. క్యూ లైన్లో ఉన్నాం అందరం, మేము ఇలాగ ఉన్నాము, వాళ్ళు ఇలా ఉన్నారనమాట. అందుకు నాకు అంత భాగ్యం కలిగింది చూడడానికి. నేను వాటర్ బాటిల్ లేకుండా ఎక్కడికి పోను. వాటర్ బాటిల్ కొద్ది కొద్దిగా తాగుతున్నాను, తాగుతుంటే మేము మామూలుగా ప్రోగ్రాం గురించి మాట్లాడుకుంటున్నాం, ఏదో మాట్లాడుకుని వెళ్తున్నాం అనమాట. వెళ్తూ ఉంటే పక్కన వాళ్ళు ఉన్నారు, సిమిలర్గా నడుస్తుంది లైన్. మాదేదో మేమేదో మాట్లాడుకుంటుంటే మధ్యలోనే ఆ పిల్లడేమో ఏడుపు లంకించుకున్నాడు. ఏడుపు లంకించుకుంటే ఈ నాయన నాయన ఊరుకో నాయన, ఊరుకో నాయన, ఊరుకో నాయన, పర్లేదులే మరి ఇంకేటి చేస్తాం, పర్లేదులే మరి ఇంకే, అలా తల్లి సర్దుబాటు చేస్తూ ఉంది.
హ్మ్.
ఆ తండ్రి తాలూకా భుజాల మీద ఎక్కి కూర్చున్నాడు ఆ అబ్బాయి లైన్లో.
ఓహో!
అంటే ఒక కాలు ఇటు ఒక కాలు ఇటు వేసాడు అనమాట.
హ్మ్.
వేసి చాలామంది అలాగ మనం తిరుమలలో కూడా చూస్తాం అలాగా.
అవును.
అలాగా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మాత్రమే నామాలు పెట్టించుకున్నారు వాళ్ళు.
తీసుకెళ్తూ ఉంటారు.
జస్ట్ చిన్న నామాలు, పాపం సైజు తక్కువ, ఇక్కడి నుంచి ఇక్కడ దాకే ఉన్నాయి నామాలు.
హ్మ్.
వాళ్ళు అలాగా పెట్టారు. పెడితే ఆ పిల్లడికి ఎండ వేడి అదొక బాధలేండి అందరికీ, అలా కష్టం, ఓర్చుకోవడం కష్టం.
హ్మ్. హ్మ్.
అలా వెళ్ళిపోతున్నారు, నడుస్తున్నారు. ఆవిడ కూడా ముందు నడుస్తుంది. ఈ ముచ్చటకు తోడు ఈ పల్లెటూరు వాళ్ళు, పల్లెటూళ్ళల్లో ఉండి వచ్చేటటువంటి వీళ్ళు, ఈ కేటగిరీ వ్యక్తులకి పాపం బాగా థిక్గా ఉన్న చీరలు కట్టుకుంటారండి అలాంటి చోటుకు వచ్చినప్పుడు. పుణ్యక్షేత్రాలకు వచ్చినప్పుడు కాస్త వాళ్ళకు అనువైన బట్టలు కట్టుకుని రారు, ఉన్న వాటిల్లో కాస్ట్లీ బట్టలు కట్టుకుని వస్తారు. దేవుడి దగ్గరికి వస్తున్నాం కదా అన్న ఉద్దేశంతో, మనకులాగా ప్రదర్శనకు కాదు, దేవుడి దగ్గరికి వస్తున్నాం కదా అని చెప్పి ఉన్న వాటిల్లో కాస్త మంచివి కొత్త బట్టలు కట్టుకుని వస్తారు. అది ఇంకొంచెం వేదన ఎత్తించేస్తూ ఉంటుంది.
అవును.
ఎందుకంటే మెత్తటి పట్టు అయితే చల్లగా ఉంటుంది, కానీ పాపం తక్కువ క్వాలిటీ మెరుపులు జ అంచున్న జరి అంచున్న చీరలు గట్రా అయితే కొంచెం ఉక్కబెట్టేస్తాయి విపరీతంగా. ఆ హింసలో ఆవిడుంది,
అసలే పైన వేడి
వేడి. ఈ మగ మనిషి అతని హింసలో అతను ఉన్నాడు, మీద బరువు ఆ పిల్లడు.
బరువు పిల్లోడు.
ఇంకా వాడు అని అరుస్తున్నాడు. అరుస్తుంటే అందరూ మా లైన్లో ఉన్నవాళ్ళు వాళ్ళ లైన్లో ఉన్నవాళ్ళు అందరూ తిడుతున్నారు, దింపచ్చు కదా పిల్లడు, నోరు మోయించచ్చు కదా ఇదంటే, దింపుతానుండు దింపుతానుండు అంటున్నాడు బరువులా.
బరువు కదా.
అంటే అంత రష్ ఉన్నారు. దింపుతానండు, నీకు అయ్యిందా అని పెళ్ళాన్ని ఇలాంటి చోట, అసలే పాపం కొత్తగా తలనీలాలు ఇచ్చింది ఆవిడ,
ఇచ్చింది ఆవిడ.
ఇలాంటి చోట ఇలా పెట్టి ఇలా కొట్టాడు.
అయ్యో
కొట్టి అయ్యిందా నీకు ఆదివారం వెళ్దామన్నానా, ఏకాదశి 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 చచ్చిపోనవు చూడు ఎంతమంది జనం ఉన్నారు అని పాట్మని కొట్టాడు. కొట్టడంతో ఆమె, అబ్బాయి నీకేటి పోయి కాలము, గట్టి కొట్టేస్తాను నువ్వు, నీకు మరిడి తినేసిందేటి, ఎంత గట్టి కొట్టాను అసలు జుట్టు కూడా లేదు, సింహాచలం వచ్చామా, జుట్టుగా దేవుడికి ఇచ్చినామా, కొట్టకూడదు ఇదేనా లేదు ఈ మూడపాపడికి, దించి దించు ఎత్తి ఎత్తి చంపితే చంపు నాకు అనవసరం. ఆ పిల్లోడు ఎవరో తిట్టారు, ఎందుకమ్మా దేవస్థానంలో అలాంటి మాట్లాడుతూ తప్పు కదా అలా.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
ఏడండి తప్పు, అనుభవించండి తెలుస్తుంది మీకు కూడాను. ఆడు ఎత్తుకోలేడు, చచ్చిపోతాడు. పిల్లల్ని సొంత పిల్లల్ని ఎత్తుకోలేకపోతాడు. సింహాచలం ఎందుకు ఇడికి? నేను మొదటి తొల్లిటి నుంచి అంటునే ఉన్నాను నేను, మా యప్పిని తెచ్చుకుందామా ఏదో ఒకటి తెచ్చుకుందామా, ఎవరో ఒకరు తోడు వస్తే సరిపోద్ది అంటే, అబ్బే వద్దు, నువ్వు నేను పిల్లడే, నువ్వు నేను పిల్లడే అంటే ఇప్పుడు అప్పుడున్న లజ్జుకుజ్జు లేవు, ఇప్పుడు లేవు మరి. ఇప్పుడు తీరా లైన్లోన పిల్లడికి ఎత్తుకునేసరికి చచ్చిపోతాడు, భుజాలు ఇరిగిపోయినట్టు. మట్టి దాట్లు మోసినప్పుడు లేదురా నీకు ముష్టిమయ్యా
శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
ముష్టి మావయ్య
అంటే ఏదో ఒకట్లయ్యా, ఎండ చచ్చిపోతాను, ఒక పక్క గొంతెండిపోతుంది, ఇంకెంత క్యూ ఉందో ఏటో అని చూస్తున్నాడు. అదే అంతగా కొండ విడిచి అంతడంత ఉంది, అది పెద్దది ఉంది. అంటే నువ్వు నేను చచ్చిపోతాను లైన్లోనే అంత ఉంది, పిల్లడికి నాకు ఇచ్చి చచ్చిపో అసలు ఎందుకమ్మా అలాంటి మాటలు మాట్లాడతావు? నేను విన్నాను నేను, ఎందుకమ్మా అలాంటి మాటలు మాట్లాడతావు, కొంతసేపు ఆగు, కాస్త ముందుకు వెళ్ళిపోండి, ఫ్యాన్ వస్తుంది, ఏదైనా ఫ్యాన్ ఉంది అక్కడికి వెళ్ళిపోండి అని అంటే, ఇంకా ఇలా చూసింది నా వైపు. నేను నేనెందుకు మాట్లాడాను? ఆ తర్వాత అన్నదనమాట, అందరు నీ అంత పొడుగుండరు,
ఓకే ఓకే.
నేను ఫ్యాన్ కిందకి వెళ్ళినా నాకు తగలదు అన్నది. ఇంతే ఉంది ఆవిడ. నేను ఊరుకు నవ్వు వచ్చింది నాకు, ఊరుకున్నాను. ఊరుకుని నాకెందుకు నోరు మూసుకుని వెళ్ళిపోవచ్చు కదా, నాకు అవసరమా నాకు, వెళ్ళాను. ఇంక ఈలోపు మళ్ళీ పిల్లడు, అమ్మ డబ్బాలు జంతికి ఇవే, అబ్బాలు అంటే అబ్బాలు జంతికి ఇవే, డబ్బాలు జంతికి ఇవే అంటున్నాడు. నేను ఏ జంతికి ఇవ్వాలో తెలియదు. అమ్మ అన్నాడా, అబ్బా అన్నాడా, డబ్బా అంటే వాడు అంటాడు, ఏ లైన్లో తినకూడదు, అందరు కొల్లు పడతాయి తండ్రి,
మళ్ళీ ఇదొకటి.
లైన్లో తినకూడదు, దేవుడు కోపం వస్తుంది తల్లి. సింహాచలం వచ్చినప్పుడు జంతికలు వద్దే, ఏదైనా సున్నుండలు సుట్టే మెత్తకు నవ్వులుకోవచ్చు అన్నానా? సింహాచలం వచ్చినప్పుడు సున్నుండ తెమ్మన్నానా? ఈ ముష్టిందని వినది కాదు, వినకుండా జంతికలు సేవడలు చేసి పట్టుకొచ్చింది. దీని జమ్మడి పని, దీనికి గుండు పగలకొట్టేయాలి దీనికి.
నీ అంతు చూస్తాను నిన్ను.
సింహాచలం వచ్చినప్పుడు చేయమానా? ఈ సెంటర్ ఏంటి, ఈ మొత్తం విషయానికి సెంటర్ ఏంటంటే సింహాచలం. వద్దన్నానా? అవే తెచ్చింది. అవి పిల్లడికి నోట్లో ఏది అన్న సప్పుడే, నా నోట్లో వేసుకుందాం అన్న సప్పుడే.
చేసింది కాకుండా తెచ్చింది కాకుండా పాపం.
మరేనే సప్పుడే. ఏడు సప్పుడు లేకుండా తినలేము, సప్పుడు అవ్వకుండా తింటామేంటి? ఏడు చేస్తాం, ఆకలితో చచ్చిపోవాలి క్యూలో అని రాసింది ఎటు అదంటది ఆవిడ, ఆ ఆడ మనిషి అంటది అనమాట ఆమె. నువ్వే అన్నవా రెండు జంతికలు చెయ్యి, నాలుగు సున్నుండలు చెయ్యి, ఇవన్నీ అన్నవా? టైం ఎక్కడ ఇచ్చినవు, పప్పు తెచ్చినవా? మాట్లాడితే సింహాచలం వెళ్తాను, సింహాచలం వెళ్తాను. ఎంతమందికి చెప్పినవురా నువ్వు? ఊర్లో అందరికీ చెప్పాడు సింహాచలం వెళ్తానని. కందిపప్పు చెప్పాడు, ఆడికి చెప్పాడు, కిరణ్ కొట్టుడికి చెప్పాడు, ఎంతమంది చెప్పాడు. కిరణ్ కొట్టుడు అంటాడు, నా పాత బాకీ ఇవ్వడానికి డబ్బులు లేవు కానీ నీకు సింహాచలం వెళ్ళడానికి డబ్బులు వచ్చినాయా? మే మినపగుళ్ళు అడిగి తీసినాడు కాడు, నేను చేయలేదు, నాకేంటి, నువ్వు మొగోడు అయితే నువ్వు మినపప్పు తెచ్చి ఇవ్వాలా, నేను చేయలేకపోతే అప్పుడు నువ్వు తన్నాలా,
ఆ చూపేంటి చంపేస్తావు నన్ను? ఏంటిదంత కోపమే? బాగుంది బాగుంది.
అది కూడా లేకపోతే ఇంకెందుకు సింహాచలం వెళ్తాను అన్నమా అంటే నేనేటన్నాను. అంత గట్టిగా సౌండ్తో దెబ్బలాడుకుంటున్నారు ఆ క్యూలో, దెబ్బలాడుకుంటున్నారు. ఆ పిల్లడు అంటాడు, ఆ అమ్మాయి డబ్బ తీయే నాకు జయంతికి ఇయ్యే అంటాడు వాడు. జయంతికి ఇయ్యే అమ్మ అంటాడు, దబ్బా అంటాడు, డబ్బా అంటాడు, దబ్బా అంటాడు, ఏంటో తెలియదు. ఆ తర్వాత అర్థమైంది వాడికి డా రాదు.
అమ్మ డబ్బా తీయి, డబ్బా తీయి, చేగోది ఇయ్యే, జంతికి ఇయ్యే అంటాడు వాడు. ఎంత దారుణమైన నవ్వు అంటే మాకు పొట్టలు నొప్పి వచ్చేస్తున్నాయి. అంతా అయిపోయింది. ఇంకొంచెం మలుపులోకి వచ్చేటప్పటికి మమ్మల్ని ఇలా లాగారు. లాగేటప్పటికి ఇలా చూసింది నా వైపు, ఓరి నాయన అనుకున్నా. ఆ తర్వాత డబ్బా తీసి ఇలా కింద పెట్టింది. ఇలాగా పెట్టి చొ చోటు కూడా లేదు, అక్కడ జనం ఉన్నారు. పెట్టి అందులోంచి తీసి పిల్లడి కొట్ట అందించింది, మొగుడు కొట్టించింది, తనోటి పెట్టుకుంది. పెట్టుకొని అందరికీ అలాంటి యోగం ఉంటుంది ఏటి మాకు అందరికీ అలాంటి యోగం ఉంటుంది. సింహాచలం వెళ్తాం అనగానే కాదు, టికెట్లు చూసుకోవాలా, క్యూలు చూసుకోవాలా, లైన్లు చూసుకోవాలి, నిలబడతామా లేదా, చచ్చిపోతామా చూసుకోవాలా, అన్నీ చూసుకోవాలి. ఈ సింహాచలం గురించి లజ్జుగుజ్జులతోనే నాలుగు రోజులు అయిపోయాయి. తీరమోసి ఇక్కడికి వచ్చిన తర్వాత బస్సు దించినట్టు దించిన కాడి నుంచి వీడి బాధ భరించలేకపోతున్నాం. నువ్వు సున్నుండి చేయలేదు అంటాడు. మళ్ళీ కథ అంతా చెప్పుకుంటూ వస్తుంది. కొంతసేపు అయిన తర్వాత ఆ వాళ్ళ క్యూ అలా వెళ్ళింది, మా క్యూ ఇలా వెళ్ళింది, నా నరకం ముగించింది. తర్వాత దేవుడికి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి అక్కడ కూర్చొని ప్రశాంతంగా కూర్చొని ప్రసాదాలు తింటున్నాం మేము, కొనుక్కున్నవి తింటుంటే వాళ్ళు ముగ్గురు మళ్ళీ అటు నుంచి వచ్చారు. దర్శనం అయిపోయిందనమాట. చిన్న డబ్బా ఏదే అంటున్నాడు. ఎక్కడో పోయింది అది, ఎక్కడో పోయింది అది.
ఓహో, అంటే ఇప్పుడు ఈ పాయింట్ మీద కూడా నన్ను ఉతుకుతావా?
నిన్ను ఏ పాయింట్ మీదైనా కొడతానా, ఏ పాయింట్ మీదైనా కొడతాను.
ఆ జన డబ్బాలు చేవడాలు పెట్టినావా లేదా, తీసినావా, డబ్బులు డబ్బులు పర్సు ఎక్కడ పెట్టినావు అండ్ డబ్బులు పర్సుగా ఎక్కడ పెట్టినాను. అమ్మయ్య సంతోషం, డబ్బులు పర్సు ఎక్కడే పెట్టినావు. సింహాచలం వస్తాను అనుకున్నావా, పెద్ద పర్సు తెమ్మన్నా తేలేదు, చిన్న పర్సే అది ఎప్పుడులాగే తెచ్చుకున్నాను, అందులోనే ఉన్నాయి డబ్బులన్నీ. డబ్బా ఎక్కడ పెట్టినావు, ఒరు ఎక్కడ పెట్టినావురా అని పాటు పాటు మనం కొట్టేసాడు వాడిని. కొట్టేస్తే నాకు తేలి, నువ్వే డబ్బా ఎక్కడ పెట్టావు, నన్ను అడిగితే వేటి అంటాడు. అమ్మ లడ్డు ఇయ్యే, లడ్డు లడ్డు ఇయ్యే, నేను తింటాను, తీపి తింటాను, నాకు లడ్డు ఇయ్యే తీపి తింటాను అంటాడు వాడు. ఓ పక్కేమో లడ్డు ఇయ్యే తీపి తింటాను, ఇంకో పక్కేమో డబ్బా ఎక్కడ పడేసేవే ముష్టి గులిదానా, ఇంకో వైపేమో కుర్రోడికి చూసుకోలే పేలానికి చూసుకోలే, నువ్వు మొగుడు నువ్వు మాయ, నాకు కారం కాకపోతే ఒక ఆడ మనిషి.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఇలా సింహాచలం వస్తాను అనుకోవడమే కానీ ఒకటి ప్రశాంతంగా చూసింది లేదు. ఒకటి దేవుడి కాడికి వెళ్ళినా ప్రశాంతత లేదు, సింహాచలం వచ్చినా ప్రశాంతత లేదు, ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతత లేదు అంటుంది. అలా మాట్లాడుకుంటూనే ఉన్నారు. మాకు చూసి మా మేకప్లు కూడా చెదరవు కదా, దానికి ముందు ఎన్ని సున్నాలు వేస్తామో ఎవడికి తెలుసు. అవన్నీ అయిన తర్వాత వాళ్ళు చూడు నొన్న సినిమా హాల్లోంచి వచ్చినట్టు ఉన్నారు. మనం చూడు కాయ కష్టం చేసుకున్న వాళ్ళకి దేవుడు కూడా చూడమ్మా, ఏడు చేస్తాం.
కాయ కష్టం చేసుకున్న వాళ్ళకి దేవుడు కూడా చూడమ్మా. ఆవిడకి చూడు ఎలాగుందో, నెట్రాట్లాగా నోన్నగా ఉంది. ఏడు చెప్తామో సింహాచలం సింహాచలం అనుకున్నాం అనుకున్నంతసేపు లేదు, బయటికి గెంటారు. ఇలా చూపించి చూసిన చాలే వెళ్ళిపో, చూసిన చాలే వెళ్ళిపో అని గెంటేస్తున్నారు. ఇంకేంటి, డబ్బులు ఉన్న వాళ్ళకి తప్ప డబ్బులు లేని వాళ్ళకి దేవుడు కూడా చూడండి ఆయన. మరి ఇంకెందుకు నాయన డబ్బా పాము కట్టుకున్నాం ఇక్కడికి వచ్చి, సింహాచలం గుర్తు కింద డబ్బా పోయింది. ఇంకేటైనా కొనమని అడుగు, నీకు తోట పాయసం పెట్టేతను,
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
తోట పాయసం పెట్టేతనండి. అంతా అయిన తర్వాత మేము మా విడిదికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ నేను వెనక్కి వెనక్కి తిరిగి చూస్తున్నా, వెనక్కి వెనక్కి తిరిగి చూస్తుంటే గుడ్లెట్టెట్టుకుని చూస్తుంది పిల్లడి, దిష్టి తగులుతుంది నాయన, ఇట్రా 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 అని. ఇంకా సుందరాంగుడికి దిష్టి తగులుతుంది నాయన. అసలే సన్నంగా ఉన్నాడు ఆ పిల్లడు, పైగా జుట్టు లేదు, దానికి తోడేమో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నామాలు సగం చెరిగిపోయి ఉన్నాయి, ముక్కు కారుతుంది, నోరు కారుతుంది, ఇంకా దిష్టి.
దిష్టి.
అప్పుడు అనిపించింది నాకు కాకి పిల్ల కాకి ముద్ద అన్నది కరెక్టు అని. ఆ తర్వాత నేను అనుకున్నాను, చిచ్చి నాకెందుకు వచ్చిన గొల వచ్చేద్దామని. ఈలోపు వాళ్ళు పెద్ద డబ్బా ఏదే అనుకోవడం వినబడింది.
లార్డ్ శివ కౌశిక్. ఏయ్!
చిన్న డబ్బా పోయింది, ఇప్పుడు పెద్ద డబ్బా.
తర్వాత ఏమైందో నాకు తెలియదండి. సింహాచలం వచ్చామని లజ్జుగుజులు ఒకటే లజ్జుగుజులు ఒకటే. ఇదే విషయం గురించి నేను రెండు గంటలు విన్నాను క్యూ లైన్లో. ఇప్పుడు నీకు ఇంకా వెళ్ళాలనుందా, స్పెషల్ దర్శనం చేసుకోవాలనుందా, వెళ్ళాలనుందా, సమ్మర్లో వెళ్ళాలని లేదా, ఇది ఆలోచించుకో. ఓ పక్క ఇంకా మర్చిపోయాను చెప్పడం, ఓ పక్క ఆ పిల్లోడికి బట్టలు వేయలేదు, ఎండకి బట్టలు వేయలేదు, బోసిగా దిశమలతో ఉన్నాడు వాడు ఇక్కడ.
ఎండకి ఫ్రీ షో అనమాట.
దానికి తోడు అదంటది, ఏ పిల్లడైనా ఏమమ్మా మొత్తం అన్ని ఇప్పాడు. ఈ ఏడికి చచ్చిపోతున్నాము, ఒళ్ళంత పేలిపోయింది, ఏదో కస్ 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 మనిపోతుంది అనుకని. నిజమే పాపం, అంత నీ కాటన్ చీర పట్టుకు రావచ్చు కదా.
నిజమే, ఎందుకంటే ఆ వేడి అట్లా ఉంటుంది ఆ టైం.
ఇలాగ ఇలాగ అంటది. ఆ సిల్క్ చీరలేమో అంటవు, ఎందుకు పనికిరాని చీరలు సిల్క్ చీరలండి, అంటవు, చెమట అద్దవు. ఆవిడ అంటది అనమాట, ఒళ్ళంతా సెట్ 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 సెట్లు ఆడుతుందమ్మా, ఏటో ఎక్కడ పడే అన్నా ఈ డబ్బా.
కనుక మీరు సింహాచలం వెళ్తే ఏ టైంలో వెళ్ళినా కానీ వేడి ఒకటేనండి. సమ్మర్లో తగ్గించుకుని వేరేటప్పుడు వెళ్ళండి. కనుక సింహాచలంలో మా లజ్జుగుజ్జులు, సింహాచలంలో లజ్జుగుజ్జులు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కనుక ఇలాంటి సీన్లు చాలా ఎక్కువ చూస్తుంటాం కాబట్టి మర్చిపోకుండా ఈసారి మా ఉత్తరాంధ్ర సైడ్ వచ్చినప్పుడు సింహాచలం, ఇంకా లంబసింగి, ఇంకా అరకు, ఇంకా చాలా చాలా ఉన్నాయి, చూడడానికి రండి. సో ఈ వీడియో కూడా మీకు బాగా నవ్వు తెప్పించిందని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలాసేపు నవ్వుకున్నాను. ఆ రోజు సాయంత్రం పాడిన పాటలన్నీ నవ్వుకుంటూనే పాడాను నేను. ఎందుకంటే ఆవిడ మాటలు గుర్తుకొచ్చి వీళ్ళే పాటగాళ్ళు ఆటగాళ్ళు అయ్యి ఉంటారు. వాళ్ళు చూసినవా గజ్జలు గట్రా నాకు మొబల పట్టీలకి వాళ్ళ గజ్జల గుర్రంలో ఆడవాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఎవలో ఈ పాటగత్తులే,
పాటకత్తే.
సింగర్లను పాటగత్తులు అంటారని అంతవరకు నాకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు అంత భక్తిగా వచ్చారు అనేసి అంటే వాళ్ళు చిన్న డబ్బా పోగొట్టుకున్నారు, తిట్టుకున్నారు, మళ్ళీ మర్చిపోతారులేండి. డబ్బాలో జంతికలు మా చేకోడీలో ఏవో పోయినట్టు బాధపడ్డారు, డబ్బులు పోనందుకు ఆనందించారు. మేము కూడా ఆనందించాం, ఎందుకంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఇంటికి వెళ్ళాలిగా.
అవును.
సో ఈ ఇష్యూ కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరొక మంచి నవ్వించే అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే then bye bye.
ఏం చేయడం లాట్ సార్, ఇంకా మేము వెళ్ళి నెక్స్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం.
సింహాచలం వెళ్ళే ముందు నాకు ఆ సింహాచలం క్యూ ఇక్కడే చూపెట్టేశారు మీరు. బాగుంది.
అంటే ఫ్యాన్ ఉన్న చోట నిలబడి నీకేమి ఫ్యాన్ కూడా కాదు, పంక పంక
పంక పంకున్న చోట నుంచోవాలి.
పంక చోట నిలబడి నాకంటే తగులుద్దేటి. ఆవిడంటే గెరకర్ల నిన్నగా ఉంది, ఆవిడ తగులుతుంది, నాకే తగులుతుంది, నేను ఎంత రవ్వ ఉన్నాను నేను అలాగనమాట.
బాగుంది.
హ్యాపీగా వెళ్ళరా.
Thank you అమ్మా. ఇదండి ఇవాళ మన సింహాచలం లజ్జుగుజ్జులు వీడియో.
లజ్జుగుజ్జులు అంటే డైనమో అండి. సందేహం, వెళ్తామా మాంతామా, వెళ్తామా మాంతామా, ఇది చేస్తామా అది చేస్తామా అని ఒక డైనమోని లజ్జుగుజ్జు.
That I think వాటో what.
ఓరిని ఇంగ్లీష్ తగలయ్యా.
అచ్చా అచ్చా అచ్చా.
అదే ఆ వర్డ్ అక్కడ అట్లా అంటారు. బాగుంది. ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ మళ్ళీ మీకు ఇంకా ఎలాంటి సిచ్యువేషన్స్ వినాలని ఉంది అని ఏమైనా ఉంటే అవి మాకు కామెంట్స్లో తెలియజేయండి. మరొక ఫన్నీ ఇన్సిడెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.